ప్రముఖ టాలీవుడ్ నటుడు విజయ్ రంగరాజ్ అలియాస్ రాజ్ కుమార్ గారు కన్నుమూశారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన చెన్నైలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, ఫైట్ మాస్టర్ గా, విలన్ గా ఏడు భాషల్లో దాదాపు ఐదు వేల సినిమాలు నటించిన నటుడు విజయ రంగరాజు పదిహేను రోజుల క్రితం హైదరాబాద్ లో ఒక సినిమా షూటింగ్ లో గాయపడడంతో ట్రీట్మెంట్ కోసం చెన్నైలోని హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అలా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆరోగ్యం మెరుగుపడుతుందనుకున్నప్పుడే జనవరి ఇరవైన అతనికి హార్ట్అటాక్ రావడంతో రంగరాజు తన అరవై తొమ్మిదేళ్ల వయసులో ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. అసలు ఐదు వేల సినిమాలు చేసిన రంగరాజన్ కి ట్రీట్మెంట్ కు డబ్బులు లేని పరిస్థితి ఎందుకు వచ్చింది, తన యాభై కోట్ల ఆస్తిని ఎందుకు పోగొట్టుకున్నారు వంటి నమ్మలేని నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. బాబురావు చౌదరి అలియాస్ రాజ్ కుమార్ అలియాస్ విజయ రంగరాజు ఇతను పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి ఒకటిన మహారాష్ట్రలోని పూణేలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి జానకి రామయ్య, తల్లి జగదీశ్వరి. ఇతనికి ఒక తమ్ముడు, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. అలా ఇతని తండ్రి ఆంధ్రప్రదేశ్ లోని గుంతకల్లుకు చెందిన వారై ఉండి తన చదువు పూర్తయ్యాక ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యారు. అలా పని నిమిత్తం వేరే వేరు ప్లేసెస్ కు షిఫ్ట్ అవ్వడంతో ఫ్యామిలీని కూడా తనతోనే తీసుకువెళ్తూ ఉండేవారు. అలా పూణే, బొంబాయి, కోల్కతా అని తిరగడంతో బాబురావు కూడా తరచూ తన స్కూల్స్ ని మారుస్తూ ఉండేవారు. ఇక బాబురావు తన స్కూలింగ్ ని బొంబాయిలోని ఫాతిమా హై స్కూల్లో చదివారు. చదువుల్లో చురుగ్గా ఉన్న బాబురావుకి తండ్రిలాగే మిలిటరీలో చేరి దేశ సేవ చేయాలని ఉండేది. ఇదిలా ఉంటే బాబురావు పదిహేడేళ్ల వయసులో తన తండ్రి అనారోగ్య కారణంగా మరణించడంతో బాబురావు తల్లి జగదీశ్వరి గారు తన పిల్లల్ని తీసుకుని బొంబాయి నుంచి గుంతకల్లుకు వచ్చేసింది. అలా ఊరికి వెళ్లిన ఆమె కూలి పని చేస్తూ వచ్చే డబ్బులతో పిల్లల్ని పోషించేది. ఇక బాబురావు గుంతకల్లోని రైల్వే స్కూల్లో తన స్టడీస్ ని కంటిన్యూ చేసి ఆ తర్వాత ఏసీ కాలేజీలో తన బిఏ డిగ్రీని కంప్లీట్ చేశారు. అలా ఇతను కాలేజీలో చదివినప్పటి నుంచి నాటకాల్లో నటిస్తూ మంచి గుర్తింపును తెచ్చుకోవడంతో తనకు యాక్టింగ్ పై మరింత మక్కువ పెరిగింది. దీంతో జాబ్ చేయడం ఇష్టం లేని బాబురావు తన తల్లితో ఇదే విషయంపై చెప్పగా ఆమె కూడా ఒప్పుకోవడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తను చెన్నైకి వెళ్లే ట్రైన్ ఎక్కాడు. ఇక ఎలాగైనా సినిమాలో హీరో అయి బాగా సంపాదించి తన కుటుంబాన్ని బాగా చూసుకోవాలని బాబురావుగా ఉన్న తన పేరుని రాజ్ కుమార్ గా మార్చుకోవడం జరిగింది. ఇక అలా సినిమాల్లో ట్రై చేయగా చూడటానికి మంచి హైట్, పర్సనాలిటీ ఉండడంతో బాబు గారి డైరెక్షన్ లో సీతా కళ్యాణం మూవీలో బాబురావుకి ఒక క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది. ఇతని పాత్రకి అంతగా గుర్తింపు రాలేదు. కానీ ఫ్యామిలీ మొత్తం ఇతని మీదే ఆర్థికంగా ఆధారపడి ఉండడంతో ఒకవైపు సినిమాలో చిన్న చితకా పాత్రలను చేస్తూనే మరోవైపు కరాటే, జిమ్నాస్టిక్స్ నేర్చుకుని జిమ్ లో ట్రైనర్ గా కూడా పనిచేస్తూ ఫ్యామిలీని నెట్టుకొస్తూ ఉండేవారు. అలా ఆ తర్వాత ఇతనికి సినిమాలో పెరిగిన కాంటాక్ట్స్ తో చిరంజీవి గారితో రోసగాడు, ఖైదీ, గూండా, యముడికి మొగుడు, దొంగ మొగుడు అనే మూవీస్ ని చేస్తూ మరోవైపు రజనీకాంత్ గారితో ఒండ్రముగం, హడత్ వాయిస్, జాన్ చాని జనార్దన్ అనే మూవీస్ లో కూడా ఫైటర్ గా చేస్తూ కొద్ది రోజుల్లోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఎప్పుడైతే బాలకృష్ణ గారితో భైరవ ద్వీపం మూవీలో భైరవ అనే మాంత్రికుడు పాత్రను చేశారో అందులో ఇతని యాక్టింగ్ స్కిల్స్ ని చూసి డైరెక్టర్ సింగీతం శ్రీనివాస్ గారు రాజ్ కుమార్ అనే పేరే తనకు సెట్ అవ్వలేదని, అప్పటికే కన్నడలో రాజ్ కుమార్ గారు స్టార్ హీరోగా ఉన్నారని విజయ్ రంగరాజుగా తన పేరును మార్చడం జరిగింది. ఇక భైరవ ద్వీపం మూవీ తర్వాత విజయ రంగరాజుకు ఛాన్సులు వెతుక్కుంటూ వస్తాయని అందరూ అనుకున్నారు. ఇక ఆ తర్వాత ఇతని యాటిట్యూడ్ వలన ఇతనికి స్టార్ హీరో సినిమాలు ఛాన్సులు ఇచ్చేవారు కాదు. దీంతో ఆర్టీవీ మనీ అనే స్టంట్ మాస్టర్ సహాయంతో హిందీ, మరాఠీ, బెంగాలీ, ఒరియా అని అన్ని భాషల మూవీస్ లో స్టంట్ మాస్టర్ గా, విలన్ గా చేస్తూ ఆర్థికంగా కాస్త కుదుట పడ్డారు. ఇక అలా చెన్నైలో టూ ఫ్లోర్స్ బిల్డింగ్స్ ని కట్టించి కింద పోర్షన్ లో వీరుంటే పై రెండు రూమ్లను రెంట్ కి ఇచ్చేవారు. ఈ క్రమంలోనే రంగరాజు జయమాలినితో కలిసి ఎక్కువ సినిమాలు నటించడంతో వీరిద్దరికి మంచి పరిచయం ఏర్పడింది. అలా కొన్ని రోజుల తర్వాత జయమాలిని తల్లి ఒక బ్రోకర్ ద్వారా పెళ్లి ప్రస్తావనను పంపించిన రంగరాజు తల్లి మాత్రం ఒక సినిమా నటిని కోడలుగా అంగీకరించనని చెప్పడంతో వీరి రిలేషన్ కి అక్కడే ఫుల్ స్టాప్ పడింది. ఇదిలా ఉంటే రంగరాజు తల్లి చెన్నైకి చెందిన లక్ష్మి అనే అమ్మాయిని చూసి రంగరాజుతో పెళ్లి చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా దీక్షిత, పద్మిని అనే ఇద్దరు అమ్మాయిలు కూడా జన్మించారు. ఇదిలా ఉంటే రంగరాజు తెలుగులో శ్రీకృష్ణార్జున యుద్ధం, తోటల్లుళ్ళు, మేడం అనే బ్యాక్ టు బ్యాక్ ఐదు వేల సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మరియు స్టంట్ మ్యాన్ గా, ఫైటర్ గా చేస్తూ అలా వచ్చిన డబ్బుని వడ్డీకి ఇచ్చుకుంటూ ఫ్యామిలీతో హ్యాపీగా గడిపేవాడు. ఇక ఈ క్రమంలోనే లలిత అనే ఒక లేడీ నవరంగ ఫైనాన్స్ అనే కంపెనీని స్టార్ట్ చేయాలని రంగరాజుతో కలిపి మాట్లాడగా ఆమె ఐడియా అతనికి బాగా నచ్చి తన ఉంటున్న ఇల్లును ఖాళీ చేసి పైనున్న సింగిల్ రూమ్ కి ఫ్యామిలీతో షిఫ్ట్ అయ్యారు. అలా గ్రౌండ్ ఫ్లోర్ లో ఆఫీస్ కు కావలసిన సెటప్ ని రెడీ చేసుకుని మొత్తం తొమ్మిది మంది పార్ట్నర్స్ తో ఆ ఫైనాన్స్ కంపెనీని స్టార్ట్ చేయగా రంగరాజు కూడా తను అప్పటి వరకు సంపాదించిన డబ్బంతా ఆ ఫైనాన్స్ కంపెనీలో ఇన్వెస్ట్ చేశాడు. ఇక అలా రోజులు గడిచే కొద్దీ లలితతో రంగరాజుకు పెరిగిన మంచి పరిచయం కారణంగా ఆమె దగ్గర వడ్డీ అడగకుండా వెయిట్ చేసిన ఒక సంవత్సరం అయ్యేసరికి పూర్తిగా నష్టాలు వచ్చి ఆమె ఆ కంపెనీని మూసివేసింది. దీంతో ఆక్రోశానికి గురైన రంగరాజు లలిత ఇంటికి వెళ్లి తనతో గొడవ పడ్డారు. మరుసటి రోజు ఆమె రంగరాజన్పై అత్యాచారం, దౌర్జన్యం అనే ఐదు కేసులను ఫైల్ చేసింది. అలా కోర్టులో ఈ కేసు జరుగుతూ ఉండగా ఈ విషయం ఇండస్ట్రీలో స్ప్రెడ్ అయి రంగరాజు అత్యాచారం కేసులో ఇరుక్కున్నాడని వైరల్ అవ్వడంతో ఇతనికి పూర్తిగా సినిమా ఛాన్సులు తగ్గిపోయాయి. అలా ఈ కేసు సీరియస్ అవ్వడంతో ఇండియాలో ఉంటే తను లైఫ్ లాంగ్ జైల్లోనే ఉండాల్సి వస్తుందని రంగరాజు గారు తన లాయర్ సహాయంతో ఫారెన్ కి వెళ్లిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలా ఐదు సంవత్సరాలు విదేశాల్లోనే సెటిల్ అయ్యారు. ఇక ఆ తర్వాత ఇండియాకు వచ్చిన రంగరాజు గారు తన కూతుళ్లు పెద్దవారు అవడంతో వారికి పెళ్లి చేయాలనుకున్న చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా పోయింది. దీంతో వీరుంటున్న ఇల్లుని అమ్మేసి ఇద్దరు కూతుళ్లకు పెళ్లి చేసి అద్దింట్లోకి షిఫ్ట్ అయ్యారు. ఇక ఆ మధ్యలో సినిమా ఛాన్సులు లేక అప్పు తెచ్చి మరి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ని ఓపెన్ చేయగా అందులో కూడా నష్టాలు వచ్చి మూడు నెలలకే మూసివేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఆ తర్వాత చెన్నైని వదిలి హైదరాబాద్ కు వచ్చిన రంగరాజు గారు సినిమాలో ఛాన్సుల కోసం ట్రై చేయగా యజ్ఞం మూవీలో విలన్ గా యాక్ట్ చేయడంతో తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత సీమశాస్త్రి, దమ్మున్నోడు, విశాఖ ఎక్స్ప్రెస్, విక్టరీ అనే మూవీస్ ని వరుసపెట్టి చేస్తూ బిజీగా ఉన్న సమయంలోనే రియల్ ఎస్టేట్ బిజినెస్ ను కూడా స్టార్ట్ చేసి దాని ద్వారా మంచి లాభాలను పొందాలనుకున్నారు. ఇక ఆ తర్వాత అవకాశాలు తగ్గుతూ రావడంతో చేసేదేమీ లేక తమిళ సీరియల్స్ లో సపోర్టింగ్ రోల్స్ చేస్తూ తెలుగులో చిన్న బడ్జెట్ మూవీస్ లో యాక్ట్ చేస్తూ తన భార్యను హ్యాపీగా చూసుకుంటూ ఉండేవారు. అలా ఐదు వేల మూవీస్ లో యాక్ట్ చేసిన రంగరాజుకి ఉండడానికి సొంత ఇల్లు లేక తిరగడానికి ఒక వెహికల్ లేక సతమతమవుతూ ఉండేవారు. ఇక రీసెంట్ గా హైదరాబాద్ కు వచ్చి ఒక మూవీ షూటింగ్ చేస్తున్న క్రమంలో జనవరి రెండవ తారీఖున యాక్షన్ సీక్వెన్సెస్ ను చేసేందుకు ట్రై చేయగా యాక్సిడెంట్ లో కింద పడి తన బ్యాక్ కి గాయాలయ్యాయి. అలా చెన్నైకి వెళ్లి ట్రీట్మెంట్ తీసుకుంటున్న రంగరాజుకి హార్ట్ అటాక్ రావడంతో తన అరవై తొమ్మిదవ ఏటకి ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. ఏది ఏమైనా ఆ దేవుడు రంగరాజు గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని మనము కోరుకుందాం. మరి ఆయన విలనిజం మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.